Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే జరిగింది చెప్పి ఇంకా అనామికకి బుద్ధి చెప్పడంతో అనామిక కావ్యని మళ్ళీ ఏదో ఒకటి అనడానికి ప్రయత్నిస్తుంది. ఇక కళ్యాణ్ని ఎవరి బుద్ధి వచ్చిందో అన్నట్టుగా ఇక సుభాష్ వైపు చూడటంతో ఇందిరాదేవికి చాలా కోపం వస్తుంది. అనామిక ఇంకొక మాట మాట్లాడినా ఇక్కడ కొడితే వెళ్ళి నీ పుట్టింట్లో పడతావు అని చెప్పి ఇక అనామికని అక్కడి నుంచి పంపించేస్తుంది. అనామిక ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళగానే ఇక అనామికకి గురించి ధాన్యలక్ష్మితో చెప్తూ, నీ కోడలు ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే నోటిని అదుపులో పెట్టుకోమను, ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్పించు అని చెప్పి ఇక దా ఇంకా ధాన్యలక్ష్మికి వార్నింగ్ ఇవ్వడంతో ధాన్యలక్ష్మి సరే అన్నట్టుగా తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజైతే కావ్యతో మాట్లాడుతూ, ఏంటి అసలు మాయ దొరికిందా, మరి మాయ ఏమైనట్టు అని అడగడంతో ఆ మాటలకి కావ్య, మాయ తెలియకే కదండి ఆ హోటల్కి వెళ్ళవలసి వచ్చింది, మాయని రౌడీలు ఎందుకు ఎత్తుకెళ్లారో అస్సలు నాకు తెలియట్లేదు, మర్చిపోయాను మీకు ఇంకొక విషయం, అసలు ఆ బిడ్డకి మావయ్య గారికి ఎటువంటి సంబంధం లేదు, అసలు ఆ బిడ్డ మావయ్య గారి బిడ్డే కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏయ్ కళావతి, ఏం చెప్తున్నావు? నువ్వు చెప్పేది నిజమేనా? నిజంగా డాడీకి ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదా అని అడగడంతో, అవునండి అవును, ఆ బిడ్డకి అలాగే మావయ్య గారికి ఎట్లాంటి సంబంధం లేదు, ఆ మాటలు స్వయంగా నాకు మాయే చెప్పింది, తను ఆ మాటల్ని రికార్డ్ చేసి నా ఫోన్లో పంపించింది అని చెప్పడంతో ఇక రాజ్ అయితే ఆ మాయ కోసం వెతకడం దేనికి, ఆ వీడియో మమ్మీకి చూపిస్తే మమ్మీ డాడీ గురించి నిజం తెలుస్తుంది, ఇక మమ్మీ డాడీని దూరం పెట్టదు కదా అని చెప్పడంతో, అయ్యో ఫోన్ ఉంటే అది రాగానే అందరి ముందు చూపించేదాన్ని కదా, అనామికతో అన్ని మాటలు ఎందుకు పడేదాన్ని, ఆ రౌడీలు నా చేతిలో నుంచి ఫోన్ లాక్కు వెళ్ళిపోయారు అని చెప్పడంతో, ఏంటి ఫోన్ తీసుకెళ్ళిపోయారా అని ఇక రాజ్ ఆశ్చర్యపోతాడు. అవునండి అవును, అయినా ఇదంతా వెనకుండి మాయతో జరిపించాల్సిన అవసరం ఎవరికున్నట్టు, అసలు వాళ్ళు ఎవరు అని చెప్పి ఇక కావ్య అంటుంటే ఆ మాటలకి రాజ్, నువ్వు చెప్పింది నిజమే, మన కుటుంబం మీద అంత పగ ఎవరికి ఉంది, అసలు అదంతా వెనకుండి ఎవరు జరిపిస్తున్నట్టు అని అనడంతో మాయని పట్టుకుంటే అన్ని నిజాలు బయటకు వస్తాయి, అలాగే అత్తయ్య గారి మనసులో ఉన్న బాధ మొత్తం పోతుంది, ఎప్పట్లాగే మళ్ళీ అత్తయ్య గారు మావయ్య గారు కలిసి ఉంటారు అని చెప్పి ఇక కావ్య చెప్పిన మాటలకి రాజ్ కూడా చాలా సంతోషిస్తాడు. చూడు, ఈ రోజు నుంచి ఆ మాయని వెతకడానికి నేను కూడా నీకు సహాయం చేస్తాను అని చెప్పి రాజ్ కావ్యతో చెప్పడంతో ఇక కావ్య ఇక రాజ్ బయటికి వచ్చేసరికి అక్కడ సుభాష్ కనిపిస్తాడు. సుభాష్ రాజ్ని చూసి, డాడీ మీరు ఏ తప్పు చెయ్యలేదని తెలిసిపోయింది డాడీ, ఆ బిడ్డకి మీకు ఎటువంటి సంబంధం లేదు అని అనడంతో రాజ్, నేను ఏ తప్పు చెయ్యలేదన్నది నిజం కాదు, నిజంగానే నేను మాయతో తప్పు చేశాను, మీరు నా మీద అంత నమ్మకాన్ని పెట్టుకున్నారు అని మాట్లాడుతుంటే ఇంతలో కావ్య లోపల నుంచి బయటికి వచ్చి, మావయ్య గారు అసలు ఆ బిడ్డకి మీకు ఎటువంటి సంబంధం లేదు, అలాగే అసలు ఆ బిడ్డకి తల్లి మాయే కాదు అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, నిజంగా నువ్వు చెప్పేది అంటే అవును డాడీ, కళావతి చెప్పింది నిజం, ఆ బిడ్డకి మీకు ఎట్లాంటి సంబంధం లేదు, ఈ విషయాన్ని మమ్మీకి చెప్తే ఖచ్చితంగా మమ్మీ అర్థం చేసుకుంటుంది అని అనడంతో ఇక వెంటనే పక్క నుంచి కావ్య, ఏవండి తొందరపడి నిజాన్ని బయట పెట్టకండి, నిజం బయట పెడితే తర్వాత మాయని ఏదైనా చేస్తారు, మాయ దొరికే వరకు ఈ నిజాన్ని మనలోనే దాచుకోవాలి, మాయ దొరికిద్ది, ఖచ్చితంగా నిజాన్ని బయట పెడతాను అని చెప్పి ఇక కావ్య చెప్పడంతో ఆ మాటలకి రాజ్, నిజమే కళావతి, నువ్వన్నది కూడా నిజమే, అసలు డాడీ మీద ఇంత పగని పెంచుకున్నది ఎవరై ఉంటారు, ఎందుకు ఎందుకు ఆ మాయతో అంత నాటకం ఆడిచ్చారు, అంత అంత తెలుసుకోవాలి, మాయని ఈ రోజు నుంచి అనువనువు వెతుకుదాం అని చెప్పి ఇక రాజ్ కావ్యకి మాట ఇస్తాడు. ఇంకా అపర్ణాదేవి గదిలో జరిగిన గొడవని గురించి ఆలోచిస్తూ ఇక అనామిక అయితే ఎవరి బుద్ధులు వచ్చినాయి అని చెప్పి సుభాష్ని ఇండైరెక్ట్గా అనడం గుర్తు చేసుకొని తనలో తను చాలా బాధపడుతుంది. ఇదంతా ఇదంతా ఇక వినడానికైనా నేను బ్రతికున్నది అని చెప్పి ఇంకా అనామిక అయితే తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. అపర్ణ తనలో తను కుమిలిపోతుంది. ఇక గదిలోకి వెళ్ళిన కళ్యాణ్ అనామిక వైపు చాలా సీరియస్గా చూస్తాడు. ఇక అనామిక అయితే కళ్యాణ్ని చూసి, ఏంటి కింద అందరి దగ్గర తప్పించుకున్నానని అనుకుంటున్నావేమో, నువ్వు తప్పు చేయలేదని వాళ్ళందరూ అనుకున్నా నా కళ్ళకి కట్టినట్టుగా దొరికిపోయావు, ఇంకా నువ్వు దాచిపెట్టాలని అనుకోవద్దు అని అంటుంటే ఇక కళ్యాణ్ అయితే లాగి ఒక్కటి పీకుతాడు. ఒక్కసారిగా అనామిక పక్కన ఉన్న మంచం మీద పడుతుంది. అలా మంచం మీద పడ్డంతో ఇక కళ్యాణ్ మళ్ళీ అనామిక చెయ్యి పట్టుకుని ఇంకో చెంప పగల కొడతాడు. కళ్యాణ్, తప్పు చేసింది కాకుండా నా మీద చేయి చేసుకుంటావా అని అంటుంటే, ఏ మళ్ళీ వెళ్ళి స్టేషన్లో కేసు పెడతావా, పెట్టు, నీ దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అనామికని తిడుతుంటాడు. అనామిక, ఏ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయావని చాలా బాధపడుతున్నట్టులో అని చెప్పడంతో ఆ మాటలకి కళ్యాణ్, అసలు హోటల్లో ఉన్నానని నీకెవరు చెప్పారు, అయినా నేను మాయ అప్పుతో హోటల్లో కలుసున్నట్టు నీకెలా తెలుసు? అంటే మీడియా వాళ్ళని తీసుకొచ్చి ఆ హోటల్లో నన్ను అప్పుని తప్పుగా చూపించడానికి ప్లాన్ చేసింది నువ్వే అని మాట. ఛీ, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నానని విషయం గుర్తొస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అనామికాని తన గదిలో నుంచి బయటికి పంపించి మొహం మీద డోర్ వేస్తాడు. అది చూసి కళ్యాణ్ తట్టుకోలేకపోతాడు. ఇక మా అనామిక అయితే బయటికి వచ్చి నుంచునేసరికి అక్కడ ధాన్యలక్ష్మి కనిపిస్తుంది. చూసారా అత్తయ్య, మీ అబ్బాయి తప్పు చేసింది కాక నన్నే కొట్టి గదిలో నుంచి బయటికి పంపించేశారు అని అంటుంటే, ఓ కళ్యాణ్ కొట్టాడా, అయితే వాడి మీద మళ్ళీ కేసు పెడతావా అని అడగడంతో, అత్తయ్య మీరు కూడా అర్థం చేసుకోకుండా అలా మాట్లాడుతున్నారేంటి? ఇక్కడ మీ అబ్బాయి తప్పు చేసి నన్ను కొట్టాడు, కానీ మీరు అర్థం చేసుకోకుండా నన్నే మాటలు అంటున్నారు అని అంటుంటే, వాడు కొట్టి వదిలేశాడు, నేనైతే నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక అనామిక మీదకి వెళ్తుంది ధాన్యలక్ష్మి అయితే. ఒక్క క్షణం అనామికకి ఏమీ అర్థం కాదు. ఆంటీ ఏంటాంటీ అలా అంటున్నారు? మీ కల్లారా మీరే చూశారు కదా, కానీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అనడంతో, అవును నా కల్లారా చూశాను, కానీ నువ్వు అక్కడికి ఇదంతా ప్లాన్ చేసే కదా తీసుకెళ్ళావు, అందరి ముందు చెప్పి మళ్ళీ నీతో పాటు నేను కూడా తిట్లు తినవలసి వస్తుందని సైలెంట్గా ఉన్నాను. అసలు కళ్యాణ్ అప్పు ఆ హోటల్ గదిలో ఉన్నారని నీకెలా తెలుసు? మీడియా వాళ్ళని ఎవరు పిలిచారు? ఇదంతా నువ్వు చేసిన రచ్చ కాదు. అసలు మా కుటుంబం గురించి ఏమనుకుంటున్నావు? నువ్వు మా కుటుంబ గౌరవ మర్యాదల్ని నాశనం చేయాలని చూస్తున్నావు కదా అని అంటుంటే, ఏంటాంటీ మీరు కూడా అలా మాట్లాడుతున్నారు? కనీసం ఈ ఇంట్లో మీరొక్కరే నన్ను అర్థం చేసుకుంటారు అనుకున్నాను, కానీ మీరు కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదు. మీరు కూడా మీ అబ్బాయితో కలిసిపోయారా? మీరు అంత చూసిన తర్వాత కూడా నన్ను తప్పు పడుతున్నారు. ఇక అనామికకి చీవాట్లు పెట్టి ధాన్యలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక అయితే చాలా కోపంగా రుద్రాణి దగ్గరికి వెళ్తుంది. కానీ రుద్రాణి ఫోన్లో మాట్లాడుతూ, రేయ్ అంతమంది ఉండగా అది ఎలా తప్పించుకుందిరా? ఎంత ప్లాన్ చేసినా ఛీ, మీలాంటి వాళ్ళుంటే ఇలానే సర్వనాశనం అయిపోతుంది. చూడండి, దాన్ని పట్టుకోకపోతే మీ అందరినీ చంపేస్తాను. దాన్ని అది కనుక ఇప్పుడు కావ్యకి దొరికిందంటే మీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడుతుంటే ఒక్కసారిగా అనామిక గుమ్మం దగ్గరే ఆగిపోయి, ఇదేంటి రుద్రాణి ఆంటీ ఇలా మాట్లాడుతున్నారు?
ఇక అనామిక అయితే, ఆంటీ ఎవరు తప్పించుకున్నారు, అసలు మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరెందుకు ఇరుక్కుంటారు అని అడగడంతో ఇక వెంటనే రుద్రాని కంగారు పడుతూ, ఏంటిది మొత్తం వినేసిందా అని చెప్పి భయపడుతూ, ఏంటి అనామిక ఇలా వచ్చావు, ఏమైంది, ఏదో కంగారుగా ఉన్నావు అని చెప్పి అనామికని మాటల్లో పెట్టేసరికి ఇక ఫోన్లో విన్న సంగతి మర్చిపోయి తను కళ్యాణ్తో అలాగే ధాన్యలక్ష్మితో తిట్లు తిన్న సంగతి చెప్పి, ఇదంతా మీరు చెప్తేనే చేశాను, కానీ అందరూ కలిసి నన్నే టార్గెట్ చేసి ఎట్లా మాట్లాడారో చూశారు కదా అని అడగడంతో, చూడు అనామిక, ఇంట్లో కళ్యాణ్ తిట్టాడని మీ అత్తగారు కొట్టిందని బాధపడుతూ కూర్చుంటే ఎప్పటికీ ఇలాగే ఉండిపోతావు. నువ్విలా చేయటం వల్ల చూసావుగా ఆ కనకం ఏం మాట్లాడిందో. ఇక ఎప్పటికీ కూడా కళ్యాణ్ అప్పులిద్దరూ కలవరని నువ్వు దాన్ని గుర్తు చేసుకుని సంతోషించు. సరే నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి ఇక రుద్రాణి అయితే మొహం మీద డోర్ వేస్తుంది. ఇక అక్కడ చూస్తే రౌడీల నుంచి తప్పించుకున్న మాయ ఒక గుడిలో తలదాచుకుంటుంది. ఇక ఉదయాన్నే ఎవ్వరికీ కనిపించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటుంది. ఇక రౌడీలు కూడా మొత్తం చుట్టుముట్టి అణువణువు వెతుకుతూ ఉంటారు. ఇక ఉదయాన్నే రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా మాయని వెతకడానికి ఇంకా బయలుదేరతారు. ఇక ఇక్కడ చూస్తే మాయని కొంతమంది రౌడీలు, రేయ్ అది ఇక్కడికి వచ్చిన తర్వాతే మాయమైంది, ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉంటుంది, దాన్ని వెతకండి అని అంటుంటే అందులో ఒకడు అనా గుడిలో అని అనడంతో వెంటనే ఇంకొకడు, రేయ్ గుడిలో ఎవరన్నా మనల్ని చూస్తే పోలీసులకి చెప్పారంటే ఇట్టే దొరికిపోతాం అని చెప్పి ఇంకొకడు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇక మాయ అయితే తను దొరికిపోయేటట్టుగా ఉంది అనిపించి అక్కడి నుంచి తప్పించుకొని రోడ్డు మీద పరుగులు తీస్తుంది. అదే టైంలో ఆ రోడ్లో నుంచి వెళ్తున్న రాజ్ కావ్యలిద్దరు కూడా ముందుకు వెళుతుంటారు. ఇక వెంటనే కావ్య కారులో నుంచి ఆ కారు అద్దంలో నుంచి మాయ పరుగులు తీయడం చూస్తుంది. ఒక్కసారిగా ఏవండి కారు ఆపండి ఆపండి అని చెప్పి గట్టిగా అరవడంతో, ఏయ్ ఏమైంది ఇప్పుడు కారు ఎందుకు ఆపమంటున్నావు అంటుంటే, మాయండి మాయ మాయ మన కారు వెంటే పరిగెడుతుంది అని చెప్పడంతో వెంటనే కావ్యరాజులిద్దరూ కూడా కారు ఆపి కిందకి దిగుతారు. ఇక మాయ అయితే కావ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ ముందుకు వస్తుంటే రౌడీలు ఏయ్ ఆగు అని చెప్పి ఇక ముందుకి వస్తుంటారు. రాజ్ ఎవర్రా మీరు అని చెప్పి ఇక ముందుకు వెళ్ళేసరికి వాళ్ళు ఎక్కడ దొరికిపోతారా అని రౌడీలు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతారు. ఇక మాయ అయితే కావ్యని హగ్ చేసుకుంటుంది. కావ్య నీకేం కాదు, మేముండగా నిన్ను ఎవరు ఏమీ చేయలేరు, బాగానే ఉన్నావా అని చెప్పి కావ్య ఇక మాయకి ధైర్యం చెప్తుంది. రాజ్ వైపు చూసి, రాజ్ నన్ను క్షమించు రాజ్, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను నేను మీ కుటుంబానికి తీరని ద్రోహమే చేశాను అని చెప్పి ఇక మాయ జరిగిందంతా కూడా రాజ్కి చెప్పడంతో రాజ్, చూడు ఈ నిజాన్ని నువ్వు నాకు కాదు మా మమ్మీకి చెప్పాలి. నీ వల్ల మా మమ్మీ మా డాడీని దూరం పెట్టింది, వాళ్ళిద్దరూ విడిపోయే స్టేజ్కి వచ్చారు. ఒక విధంగా చెప్పాలంటే డాడీ మోహన్ చూడ్డానికి కూడా మమ్మీ ఇష్టపడటం లేదు. అందుకే అందుకే ఇంకా మాయని తీసుకుని అక్కడి నుంచి ఇంటికైతే బయలుదేరతారు. మాయని తీసుకుని లోపలికి అడుగు పెట్టడంతో ఒక్కసారిగా రుద్రాణి కంగారు పడిపోతుంది. ఏంటి మాయ వీళ్ళకి దొరికేసిందా? ఇక నేను అనుకున్నదేది జరగదు, మాయ ఇప్పుడు అందరికీ నిజం చెప్పేస్తుంది అని చెప్పి రుద్రాణి కంగారు పడుతుంది. ఇక మాయ లోపలికి వచ్చి అందరి ముందు నుంచుని తను అసలు ఈ తప్పు ఎందుకు చేసింది, అసలు ఇదంతా ఎవరు చేపించారు అని చెప్పి మాయ ఒక్కొక్క నిజాన్ని ఇంట్లో అందరి ముందు బయట పెడుతుంటే ఒక్కసారిగా ఇక మాయ చెప్తున్న ఒక్కొక్క నిజాన్ని విని రుద్రాణి భయపడుతుంది. అలాగే మాయని చూసిన అనామిక ఎందుకనో గజగజ వణుకుతుంది, కుప్ప కూలిపోతుంది. ఇక మాయ చెప్పిన నిజాలన్నింటినీ విని కళ్యాణ్ అనామికని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు. అలాగే అపర్ణ అయితే రాజ్ రాజ్ కావ్య దగ్గరకెళ్ళి క్షమాపణలు అడుగుతుంది. సుభాష్, అపర్ణ నేను నేను తప్పు చేశాను, కానీ అది నా ప్రమేయం లేకుండా జరిగింది, నన్ను క్షమించు అని చెప్పి ఇక సుభాష్ అయితే అపర్ణని క్షమాపణలు అడుగుతాడు. ఇక బిడ్డ బిడ్డని చూసి రుద్రాణి ఈ బిడ్డని మరి ఏం చేస్తారు అని అడగడంతో దానికి రాజ్ కావ్య ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. ఆ బిడ్డని త వాళ్ళ బిడ్డగా పెంచుకుందామని ఒక నిర్ణయానికైతే వస్తారు. అది విన్న అపర్ణ అలాగే కుటుంబం అందరూ కూడా సంతోషిస్తారు. రానున్న ఎపిసోడ్స్లో అసలు అనామికాని కళ్యాణ్ ఎందుకు మెడ పట్టుకుని బయటికి గెంటేశాడు, అలాగే అప్పుని ఒక తప్పనిసరి పరిస్థితుల్లో మెడలో తాళెందుకు కడతాడు, అసలు రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.